హాయ్ అండి, Shobha's Worldకు స్వాగతము. ఈరోజు నేను మురుడేశ్వర టెంపుల్ గురించి చెప్తున్నాను, చూపిస్తున్నాను. అక్కడ ప్రదేశము మనకు చాలా ఎత్తైన రాజగోపురం ప్రపంచంలోనే ఇది. ఇది బెంగళూరుకి ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఉడిపి దగ్గర, ఉడిపికి రెండు గంటల ప్రయాణము. చాలా ఫేమస్ ఈ టెంపుల్, చూడాల్సిన టెంపుల్. మనము అతి ప్రాచీనమైన టెంపుల్ ఇది. ద్రవిడులు కట్టించారు. త్రేతాయుగం నాటి టెంపుల్ ఇది. రాజగోపురం త్రేతాయుగం కాలం నుంచి ఉంది. చూడండి ఎంత హైట్ ఉందో ఇది. దీనిపైన చాలా చిత్ర కళాఖండాలు చాలా బాగుంటాయి. చుట్టూ ఆ పక్కనే స్వామివారు ఉంటారు. స్టాచ్యూ విగ్రహము ఇరవై ఒక్క అడుగులు ఉంటుంది ఇది. చూడండి, చుట్టూ చూడాల్సినవి చాలా బాగున్నాయి. అక్కడ సుందరేశ్వర టెంపుల్ ఉంటుంది. ఆ స్వామి కింద ఉంటుంది, కిందికి రావాలి, ఆయన పైన ఉంటాడు. కింద టెంపుల్ ఉంటాయి రెండు, శనేశ్వర టెంపుల్, సుందరేశ్వర స్వామి అక్కడ ఉంటారు. అలాగే రావణాసురుడు ఆత్మలింగాన్ని తీసుకుపోయి అక్కడ మనం అక్కడ పెడతాడు కదా, ఆ విఘ్నేశ్వరుడు వచ్చి అక్కడ పెట్టిన ప్లేస్ కూడా ఇక్కడే అండి. ఇది ఐదు చోట్ల పడింది అంటారు ఇక్కడ. ఇంకా గోకర్ణ, ఇంకా రెండు మూడు సిద్ధేశ్వర, ఇంకా వేరే మూ ఐదు ఐదు చోట్ల పడింది ఇది. నెక్స్ట్ వీడియోలో అన్ని క్లియర్గా చెప్తాను. ఇది చూడండి, స్వామివారి పక్కన సముద్రం ఉంటుంది, పక్కనే సముద్రం ఆనుకొని ఉంటుంది. ఇది మెయిన్ ఇంపార్టెంట్. చాలా దీనికి చూడాల్సిన దానిలో ఇది చాలా అందమైనది. ఈ టెంపుల్కు ఇంత దగ్గరలో సముద్రం ఉండడం అనేది చాలా అరుదుగా మనం చూస్తాము. స్వామివారి పక్కన సముద్రము, అరేబియన్ సముద్రము ఇది. చాలా బాగుంటుంది. చల్లగా ఆయన స్వామి హైట్లో ఉంటాడు. టూ డేస్ చూ చూడొచ్చు అక్కడ అన్ని ప్లేసులు. రెండు రోజులు ఉండి మంచిగా రూములు ఉంటాయి, ఉండొచ్చు.
రాజగోపురం రెండు వందల యాభై అడుగులు ఉంటుంది అది హైటు. అతిపెద్ద, ప్రపంచంలోనే అతిపెద్ద రాజగోపురము. ఈ రాజగోపురం ఇరవై ఒక్క అంతస్తులు ఉంటుంది, ఫ్లోర్లు. ఈ ఫ్లోర్లు వెళ్ళడానికి మనకు లిఫ్ట్ ఉంటుంది, లిఫ్ట్లో పంపిస్తారు. టైమింగ్స్ ఉంటాయి, త్రీ ఫైవ్ ఫోర్ అలా వన్ అవర్కి ఒకసారి మనము ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉండి చూసి మళ్ళీ లిఫ్ట్లో రావచ్చు. అంటే ఒక్కొక్క మనిషికి ఫార్టీ రూపీస్ తీసుకుంటారు. చాలా బాగుంటుంది మనకు. చాలా ఇరవై ఒక్క అంతస్తుల్లోకి లిఫ్ట్ వెళ్ళి చూడము, కింద స్వామివారిని ఆ చుట్టూ వ్యూ అంతా చూడొచ్చు. ఆ పైనుంచి చూడండి, ఆ సీ చూడండి, అరేబియన్ సీ, బంగాళాఖాతము సముద్రము చూడండి. మనుషులు చూడండి ఎంత పైనుంచి ఎంత సన్నంగా కనపడుతున్నారు. ఆ పక్కనే అండి స్వామి సముద్రము, ఆ పక్కనే స్వామివారు. చాలా కన్నుల పండుగ ఉంటుందండి, చాలా కన్నుల విందుగా అసలు స్వామివారిని చూస్తుంటే ఆ ప్రదేశం చాలా మనసు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది మనసుకు, అంత బాగుంటుంది ప్రదేశము. తప్పకుండా ఒకసారి వెళ్ళి రండి, బాగుంటుంది. స్వామివారు అంత దగ్గరలో మురుడేశ్వరుడు, అసలు అలాంటి ప్లేసు మన ఈ చుట్టుపక్కల లేదనే చెప్పాలి. ఆంధ్ర కానీ ఇక్కడ అసలు ఎక్కడా లేదు. చూడండి పైనుంచి అదంతా సముద్రము, చుట్టూ సముద్రము. స్వామివారు పైన ఉంటాడు, కొండపైన స్వామివారు, కింద సముద్రము. చూడండి బోట్లు స్టీమర్లు పోతుంటాయి, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్లు జరుగుతుంటాయి ఇక్కడ నుంచి. మంచిగా బోట్లో వెళ్ళొచ్చు, అందరూ ఎంజాయ్ చేయొచ్చు, పిల్లలు పెద్దలు. తర్వాత అక్కడ నుంచి ఆ రాజగోపురం నుంచి అంటే పక్కనే అండి ఈ సముద్రం, అదే నేను చూపించాను కదా అదే సముద్రం ఇది. ఆ సముద్రం పక్కనే అదే టెంపుల్, టెంపుల్ అన్నాను కదా, అక్కడ ఇలా వెళ్తున్నారు కదా, అది ట్రస్ట్ అండి, అన్నదానము సత్రము. ఆ స్వామివారి పైన ఉంటారు చూడండి, విగ్రహం చూపించా కదా అప్పుడు. ఇక్కడ ఆ పక్కనే రాజగోపురం అండి, రాజగోపురం పక్కన అన్నదాన సత్రం ట్రస్ట్ ఉంటుంది.
చూడండి ఎంత హైట్, రెండు వందల యాభై అడుగులు ఉంటుంది టెంపుల్. చూడండి కింద పడకుండా మనకు అలా కట్టెలో ఇంకా కలర్ వేస్తున్నారండి. ఇది ఈ మధ్యనే అండి, మేము నవంబర్లో వెళ్ళాము. చూడండి ఆ పక్కనే ఆ ట్రస్ట్ అదంతా అది అన్నదాన సత్రం అండి, పక్కనే ఉంటుంది. చూడండి సముద్రం కూడా ఎంత దగ్గర ఉందో, అక్కడ నుంచి హాయిగా అసలు చల్లగా అసలు ఆహ్లాదకరంగా ఉంటుందండి ఆ ప్రదేశము. అక్కడ ఆడ మనం అన్నదాన సత్రం దగ్గర నిలబడి అక్కడ నుంచి చూస్తే అసలు చాలా బాగుంటుంది. అంత దగ్గర సీ చూడడం అనేది చాలా తక్కువ అండి, రేరు. చూడండి అన్నదానము నుంచి జనాలు వస్తున్నారు తినేసి. మేము కూడా మధ్యాహ్నము అన్నం తిని ఒకటిన్నరకు వచ్చాము. టెంపుల్ రెండుకు ఓపెన్ అయిందండి. చూడండి టెంపుల్ ఎంత హైట్ ఉందో, రాజగోపురము అసలు ఎక్కడా లేదండి అంత అతిపెద్ద పొడవైన రాజగోపురము. చూడండి అదే అండి అన్నదానం చూ చెప్పాను కదా, అక్కడ నుంచి జనాలు వెళ్తున్నారు కదా, అక్కడ రూమ్ ఉంటుంది, అక్కడ లోపలికి వెళ్ళి ప్రసాదం అండి, ఒక స్వీటు, పరమాన్నము, సాంబార్ అన్నము పెడతారు. చూడండి తినేసి వస్తున్నారు జనాలు. ఇక్కడ చూడండి నేను చూపించాను కదా బిల్డింగ్, అదే అన్నదాన సత్ర బిల్డింగు. పక్కనే రాజగోపురం పక్కనే ఉంటుంది. అదంతా ట్రస్ట్ అండి. ఇది లోపలికి ఏమైనా మనకు అయ్యవారు మీటింగులు కానీ ఏదైనా అన్నదానానికి ఇవ్వడానికి అలా ఇస్తుంటారు. అక్కడ పోయి లోపల పోయి ఏదైనా మన కార్యక్రమాలు సేవలు జరుగుతుంటాయి కదా, సేవకు టికెట్లు అవంతా అక్కడ. చూడండి స్వామివారు ఇక్కడ, ఇది స్వామివారు రాజగోపురం నుంచి లోపలికి రావాలా, లోపల నుంచి ఇలా ఉంటుంది. ఇదంతా స్వామివారు పక్కన, ఇదే ఇక్కడ నుంచి లోపల నుంచి రాజగోపురం నుంచి ఎంటర్ అయ్యి ఇలా పైకి పోతున్నారు. చూడండి స్వామివారిని చూడడానికి. ఇదంతా పక్కనండి స్వామివారి చుట్టూ ఉండే ప్రదేశం ఇది. చూడండి చుట్టూ ఉండే ప్రదేశం ఎలా ఉందో. అక్కడ వినాయకుడు, అమ్మవారు అందు ఉంటారు. చూడండి స్వామివారి లోపల అక్కడ స్వామివారు అక్కడ విగ్రహం అక్కడ కనపడుతుంది కదా గోపురం, అక్కడ స్వామివారు ఉంటారు. ఇక్కడ అమ్మవారు ఉంటారు. ఇక్కడ స్వామివారు అమ్మవారు ఉంటారు. చుట్టూ కాలభైరవుడు, వీరభద్రుడు, వినాయకుడు చుట్టూ ఉంటారు. ఇక్కడ స్వామివారు మధ్యలో ఉంటారు. చుట్టూ స్వాములు, వినాయకుడు, వీరభద్రుడు, అమ్మవారు ఇక్కడ సైడ్ పక్కనే అమ్మవారు ఉంటారు. ఆ చుట్టూ అంతా కాలభైరవుడు, వీరభద్రుడు, వినాయకుడు అలా ఉంటారు. ఆంజనేయ స్వామి అలా చిన్న చిన్న గోపురాలు, చిన్న చిన్న మండపాల్లో అందరూ దర్శనమిస్తారు ఇక్కడ. ఇక్కడ మనకు పైన చూడండి స్వామివారిని అప్పుడు చూపించా కదా స్టాచ్యూ, అలా చూడండి ఎంత దగ్గర ఉందో. ఇక్కడ వెనక నుంచి వెళ్ళొచ్చు మనం, అక్కడ నుంచి మెట్లు ఉంటాయి, స్వామివారి దగ్గర పైన వెళ్ళొచ్చు. స్వామివారు చూడండి ఎలా ఉన్నారో. ఇక్కడ స్వామి లింగ రూపమే అలా ఉంటుంది. స్వామివారు మురుడేశ్వరుడు, మురుడేశ్వరుడు స్వామివారు అయ్యవారు పూజలు చేస్తున్నారు. చూడండి అక్కడేమో అఖండ దీపము అక్కడ కనపడుతుంది కదా రౌండ్గా అఖండ దీపము వెలుగుతుంటుంది. స్వామివారు ఇక్కడ చాలా బాగా కొలువై ఉన్నారు. మనకు స్వామివారు ఇలా దర్శనమిస్తారు. చూడండి స్వామివారు ఆకారము ఇలా స్వామి నాగు సర్పం పైన కింద ఇలా ఇలా నాగులన్నీ ఉంటాయి కింద. అలా మనము అక్కడంతా పానమట్టము, అక్కడ లింగము కడుగు మనము అభిషేకం చేయొచ్చు. అక్కడ అందులో రౌండ్ కనపడుతుంది కదా, అందులో అభిషేకము లింగానికి అభిషేకం చేస్తారు. పక్కన అఖండ దీపం ఉంటుంది, నిత్యం వెలుగుతుంటుంది. ఇక్కడంతా మన స్వామివారిని ఇక్కడ అభిషేకం చేస్తాము, అక్కడ స్వామికి అలంకరణ చేస్తారు. చూడండి స్వామివారు అక్కడ నుంచి ఐదు నిమిషాలు వెనక్కి వెళ్తే అంతే అండి వ్యూ. మనం స్టాచ్యూ చూపించాం కదా దగ్గరగా, మనం అక్కడే పైన స్టాచ్యూ ఉంది కదా అన్నదానం పైన, అక్కడే అంత దగ్గరే అండి. చూడండి అన్న రాజగోపురం నుంచి మనం స్వామివారిని దర్శించుకొని పక్కకు వస్తే ఐదు నిమిషాలకు ఇలా స్వామివారు ఇట్లా ఉంటుందండి. అక్కడంతా చూడండి రథము, సూర్యుని రథం ఉంటుంది, గుర్రాలు అదంతా చూడండి. ఈ పక్కకు సీనరీ వ్యూ బాగుంటుంది. ఇక్కడ అంతా స్వామివారి టెంపుల్ అన్నాను కదా, స్టాచ్యూ కింద టెంపుల్ ఉంటాయని అక్కడ సుందరేశ్వరుడు. ఇక్కడ పోవడానికి దారి అండి పైకి. అది చూడండి ఆ స్టాచ్యూ ఇక్కడ ఉండేది చూపించా కదా, అక్కడ అక్కడ ఉండే స్టాచ్యూ స్వామివారు, కింద టెంపుల్ ఉంటాయి. ఇలా మనం లోపలికి వెళ్ళ చాలా బాగా కట్టించారు ఇది. అసలు దర్శ యాత్రి యాత్రికులకు చాలా కనుల విందుగా కనుల పండుగగా ఉంటుందండి. చాలా ప్రదేశం ఆహ్లాదకరంగా చాలా శాంతంగా ప్రశాంతంగా సముద్రం పక్కన ఉంటుంది. ఇక్కడ చూడండి, ఎదురుగా నంది ఉంటాడు, ఆయనకి ఎదురుగా చూడండి ఆయన పైన ఉంటాడు చూడండి. కిందంతా టెంపుల్ ఉంటాయి. సుందరేశ్వరుడు అని స్వామి, అలాగే శనేశ్వరుడు ఇద్దరు ఉంటారు. అక్కడంతా వ్యూ అండి, అక్కడంతా గ్రీనరీగా చూడండి. ఫోటోలు ఎంత ఫోటోలు ఎంతమంది ఫోటోలు తీసుకుంటున్నారు, చాలా బాగుంటుందండి వ్యూ అంతా. అదే టెంపుల్ అండి, అదే టెంపుల్ పక్కనే ఇది. నేను చెప్పా కదా ఫైవ్ మినిట్స్ అంతే, టెంపుల్ పక్కనే ఉంటుంది. ఇక్కడ ఆత్మలింగాన్ని రావణాసురుడు వినాయకుడికి ఇస్తున్నాడు చూడండి, బ్రాహ్మణ రూపంలో ఉండే వినాయకునికి ఇక్కడే ఆత్మలింగము ఆయన పెట్టాడని. ఇక్కడ కూడా ఐదు చోట్ల అండి గోకర్ణ, ఇక్కడ ఇంకా మూడు చోట్ల ఉంది. అదంతా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో పార్ట్ టూలో. Thanks for watching.